ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సైడ్ డిష్కి కాలీఫ్లవర్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. సరే, ఇటు చేస్తున్నాం కదా, వీడియో తీద్దామనే ఉద్దేశం చేత వీడియో తీశాను. ఫస్ట్ నైట్ తెచ్చిందండి, ఆన్లైన్లో పెట్టాము ఫ్లవరు, అది కాలీఫ్లవరు. అయితే ఆకులన్నీ తెంపేసి, పురుగులు ఉంటాయి కదండి, అందుకనేసి నేనేం చేస్తానంటే ఎప్పుడైనా స్టవ్ మీద హై ఫ్లేమ్ పెట్టి కొంచెం బాగా వే వేడెక్కనిచ్చి దింపేసి ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి, అలాగే బయట పెట్టేస్తాను. ఈ మధ్య సెల్ ఫోన్లలో పాములు కూడా వాటిల్లో దాక్కున్నట్టు చూపిస్తున్నారు. అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ పురుగుల కోసమైతే మనం జాగ్రత్త పడాలి. అవి కొన్ని నీళ్ళల్లో వేస్తే బయటకు వస్తాయి, లేదంటే రావు. అందుకని గ్యాస్ స్టవ్ మీద హై ఫ్లేమ్ పెట్టామనుకోండి, పట్ట పట్ట పట్టని పేలుతాయండి ఉంటే గాన, లేదంటే కామ్గానే ఉంటుంది ఫ్లవరు స్టవ్ మీద పెట్టినప్పుడు. అందుకోసం తెచ్చిన వెంటనే బ్యాగులో నుంచి వెంటనే తీసేసి శుభ్రంగా స్టవ్ మీద పెట్టేసి కాల్చేసి బయటే పెట్టేస్తాను, మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టను. అవన్నీ తుంపేసుకొని కడిగేసుకొని ఇంకా వేడి నీళ్ళు పోసి కూడా కడగను. కారం, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం పేస్ట్ అన్నీ వేసాను, కలుపుతాను. అది అల్లం పేస్ట్ కొద్దిగానే వేసాను, ఎక్కువ వేయలేదు. అన్నీ వేసి కలిపి తర్వాత కొంచెం అంతే, కొంచెం పొడి పొడిగా కలపాలి. ఫస్ట్ వాటర్ వేయకూడదు. కొంచెం అంటే కొంచెము బాగా పొడి పౌడర్లన్నీ క్యాబేజీకి, అది కాలీఫ్లవర్కి, సారీ కాలీఫ్లవర్కి పట్టిన తర్వాత కొంచెం వాటరు చేయి తడుపుకొని చేతికి వేసుకొని కొద్దిగా చల్లుకోవాలండి. అలాగా చల్లేసుకున్న తర్వాత అప్పుడు ఆ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్కి వేసిన అదేంటి కార్న్ఫ్లోరు, శనగపిండి అంటుకుంటుంది. అంటుకున్న తర్వాత సరిపోలేదు ఫ్లవర్ బయటికి కనబడుతుంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఎక్కువ శనగపిండి కార్న్ఫ్లోరు కావాలంటే శనగపిండి ఎక్కువ వేసుకుంటే మెత్తగా ఉంటాయి, కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకుంటే కరకరలాడతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
కాలీఫ్లవరు పురుగులు. ఇలా ట్రై చేయండి ఒకసారి నేను చేసినట్టు. గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్ పెట్టేయాలండి. హై ఫ్లేమ్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఫినిషింగ్లో అలా వచ్చాయండి. ఫుడ్ కలర్ అయితే వేయలేదు, ఎందుకంటే బయట తినేది కూడా అదే ఫుడ్ కాబట్టి ఎప్పుడైనా ఫ్రెష్గా చేసుకుందామనే ఉద్దేశం చేత ఇలా చేశాను.